Start the vehicle. Come on, let's go.
ఎవడా నువ్వు చేయేస్తున్నావ్?
ఏయ్ అక్క, it's me your bro Bukka.
Bukkaraya? ఏమిట్రా ఈ అవతారం? నీ పిలకేది? మన వంశాచారం.
వంశమా తొక్క. ఇలా జుట్టు పెంచుకొని టార్జన్ లా తిరిగితే సిటీలో జూ నుంచి వచ్చినట్టు చూస్తారు.
Correct Bukka, let's go.
బావా, ఎలాగే రాయగిరి వెళ్తున్నావు కదా, తాతగారిని కలుద్దామా?
నేను కలవనని తెలుసు కదా, ఎన్నిసార్లు చెప్పాలి?
అది కదరా.
వదిలే.
రాజేష్, చెయ్యంటే వాళ్ళ తాతగారికి ఇష్టం లేదా?
ఆయనకి ప్రాణం, ఈడికే ఆయనంటే కోపం.
రేయ్, ఆ చేయగడు చాలా డేంజరస్. ఈసారి అమ్మాయి గారు మిస్ అయితే అన్న మనల్ని ఎవరిని బతకనివ్వడు.
అన్నా, వాడు మనం ఇట్లా చూస్తే గుర్తుపట్టేస్తాడు. మనం ఎట్లాగే పట్టుకోవడానికి నా దగ్గర ఒక ఐడియా ఉంది. మన ఎట్టి పరిస్థితుల్లో వేసేయాలని. అరే ఇప్పుడు మేము ఖాళీలేం అవుతున్నాం బాయ్.
మార్నింగ్ నుండి ఒకటే మోషన్స్ డాక్టర్.
ఒకటే కదా, అయితే ఏమైతుంది?
ఒకటే
డాక్టర్లు ఎవరు? Something wrong.
అరే గట్లయితే పక్కన అనురాధ క్లినిక్ ఉంది, అడిగో.
డాక్టర్.
ఆగు. ఈ పారాసెటమాల్ టాబ్లెట్ వేసుకో, గోలీ సోడా తాగు, గ్యాస్ అనకపోయినా మొత్తం అనకపోతుంది.
డాక్టర్ శ్యామల, మన హాస్పిటల్లో దొంగ డాక్టర్లా?
ఎస్ జయంతి, నా కళ్ళతో చూశాను. కడుపు నొప్పికి పారాసెటమాల్ ఇస్తున్నారు, పేషెంట్స్ అనురాధ క్లినిక్ డైవర్ట్ చేస్తున్నారు. I think it's a kind of bio war.
నేను తెలంగాణకి వచ్చి హాస్పిటల్ పెట్టిన కడుపు మంటతో చేస్తున్న డర్టీ పాలిటిక్స్ ఇవి. దొంగ డాక్టర్ని రెడ్ హ్యాండెడ్ పట్టుకోనికి నా తన ఖతర్నాక్ ఐడియా ఉంది.
యాదగిరి, ఈ ధూళిగాడు పెద్ద పొలిటికల్ క్రిమినల్. ఏదైనా తేడా జరిగితే జాబులు పోతాయి. సెక్యూరిటీ టైట్ చేయండి.
Okay sir.
ఈ ధూళిగాడి మీద ఫ్యాక్షనిస్టులు అటాక్ చేస్తారని ఇన్ఫర్మేషన్. పోలీసులు ఉన్నారని తెలిస్తే వాళ్ళు రాకపోవచ్చు. అందుకే వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడానికి నా దగ్గర ఓ ఐడియా ఉంది.
రాజేష్, వెహికల్ రివర్స్ చేసి రెడీగా ఉండు. నేను వెళ్ళి మీరని తీసుకొస్తాను.
జాగ్రత్త.
అన్నా, వాడు ఒక్కడే లోపలికి వెళ్తున్నాడు.
టైం చూసి వాని లోపల వేసేద్దాం.
Excuse me.
Yes.
Room number 206.
First floor.
Yeah, thank you.
Doctor, త్వరగా మా ఆవిడకి ఆపరేషన్ చేయండి డాక్టర్. బిడ్డ అడ్డం తిరిగాడు. పట్టుకుంటాను సార్.
నొప్పులు తట్టుకోలేకపోతున్నాను. వెంటనే నాకు డెలివరీ చేయండి.
డెలివరీ చేయడం నేను పోస్ట్ మ్యానా? తప్పమ్మా.
ఇక్కడ గర్భిణీ స్త్రీ నొప్పులతో విలవిలాడిపోతుంటే ఇంత ఇర్రెస్పాన్సిబుల్ గా బిహేవ్ చేస్తారా మీరు?
ఇమీడియట్ గా ఆవిడకి ఆపరేషన్ చేయకపోతే మీడియాకు ఫోన్ చేస్తాను.
I will call the police.
మీరు చెప్పింది కరెక్టే.
రే, పోలీసులు వస్తున్నారు. దొరికితే దొంగ డాక్టర్లను లోపలేసేస్తారు. ఫస్ట్ దీన్ని ఆపరేషన్ థియేటర్ కి తోలుకుపోదాం.
మీరేం పరిశాన్ కాకూరి, మేమైతే ఆపరేషన్ చేస్తాం.
టెస్ట్లన్నీ చేశారా?
చేశారండి.
ఏదైనా ఉంటే నాకు ఫోన్ చేయి. ఓకే?
రేయ్, వాడు పైకి వెళ్ళిపోయాడు. అమ్మాయి గారిని తీసుకెళ్ళిపోయాడంటే అన్న మనల్ని చంపేస్తాడు.
మీరు డాక్టర్లు అయి ఉండి విలన్ అసిస్టెంట్స్ ఇలా మాట్లాడుతున్నారేంటి?
నేను ఉన్నామా కేసులో కూడా doubts.
Doctor, sorry inspector, paracetamol tablet గాళ్ళు పేషెంట్ ఎందుకు ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లారు?
నువ్వేం పరిశాన్ కాకమ్మా, మళ్ళీ వచ్చి ఆపరేషన్ చేస్తాం. దానా హలో, పోలీసు వాళ్ళు ఏదో ఒకటి చేయకపోతే లోపల చేస్తారు.
కానీ ఆపరేషన్ ఎలా చేయాలరా?
ఏముందన్నా, కత్తితో రపరప కోసి బిడ్డను తీసి మళ్ళీ దప్పులంతో గోని సంచులు కుట్టినట్టు కుట్టడమే. కోసుడు తీసుడు కుట్టుడు కంతే.
రేయ్, మీరు డాక్టర్లా రౌడీలా? నన్ను చంపేస్తారా?
అది కాదమ్మా, నేను చెప్పేది ఆపరేషన్.
నేను చెప్పిన చేయనండి. వీళ్ళెవరు? స్పెషల్ టీమా?
శ్యామల, వాళ్ళు అవని చంపేసేలా ఉన్నారా?
జయంతి, ఆమె వాళ్ళని చంపేసేలా ఉంది.
ఏదైనా ముందు పేషెంట్ కాపాడుకోవాలి. పద.
Rowdy doctor.
మీకు నొప్పి తెలియకుండా మేము ఆపరేషన్ చేస్తాం. అమ్మో, మేమే డాక్టర్లు.
పోలీసులు అయి ఉండి డాక్టర్లు అని చెప్తారా?
మేము దొంగ పోలీసులు.
మరి వాళ్ళు ఏంట్రా కనిపిస్తున్నారు?
దొంగ డాక్టర్. కంట్రోల్.
ఇదేంట్రా?
ఎక్కడో సౌత్ ఆఫ్రికాలో వైట్ బ్రీడ్ ఏనుగులు ఉన్నాయని విన్నాను, ఇప్పుడు డైరెక్ట్ గా చూస్తున్నాను.
అవునరా బాయ్.
పోలీసులు ఆపరేషన్ చేయడం ఏంటి సార్?
దీన్నే పోలీస్ ఆపరేషన్ అంటారు.
ఫాదర్, ఫాదర్, నేను ఫాదర్ నవ్వుతున్నాను ఫాదర్. నాకు పుట్టబోయేది మగబిడ్డో ఆడబిడ్డో కొంచెం చెప్పండి ఫాదర్.
ఒరే టంకర్ మంకి, అక్కడ ఏం జరుగుతుందో చూడు.
అమ్ము,
చెక్ the BP.
నా పిల్లానికి పోలీసులు ఆపరేషన్ చేస్తున్నారండి ఫాదర్.
మేము అదే టెన్షన్ లో ఉన్నాం, వెళ్ళి రక్షించుకో. తాగుబోతే ఆపరేషన్ సక్సెస్.
మీరు పోలీసులా రాక్షసులా? మీ డ్యూటీ మీరు చేసుకోకుండా నా పిల్లానికి ఆపరేషన్ చేస్తారా?
కంగ్రాచులేషన్స్, మీకు పోరడు పుట్టిండు.
తల్లి బిడ్డ సేఫ్ గా ఉన్నారు.
Thank you CA గారు. డాక్టర్లు చేయలేని పని మీ పోలీసులు చేశారు. మీకు పరమీర్ చక్ర ఇవ్వచ్చు సార్.
పరవర్షంలో ఉన్నాడు. పరశామల, మన దొంగ డాక్టర్లు పట్టుకోవాలి.
రాజేష్, నువ్వు కోఆపరేట్ చేస్తానంటే చైనీ వాళ్ళ తాతగారిని కలపడానికి నేను ఒక ఐడియా చెప్తాను.
చెప్పు.
చేయొస్తాడు కదా? తప్పకుండా వస్తాడు వదినా. నీకేమవుతుందో అని ఎంత టెన్షన్ పడ్డాను తెలుసా? I'm sorry.
Let's go Meera.
Bye వదినా. బాయ్.
Thanks. పద.
సార్, మనం వెతుకుతున్న ఫ్యాక్షనిస్టులు వీళ్ళే.
You are under arrest.
రే, ఈ ఫోటోలో చూడరా ఎంత అందంగా ఉన్నాడో.
అంతా అమ్మ పోలికే. ఎవరది?
రే జై బాబురా.
అవునరా.
నాకేం తెలియదు బా, వాళ్ళ నుంచి ఎస్కేప్ అవడానికి ఇంట్లో కట్ చేస్తాను అంతే.
బాబు, నువ్వు వస్తున్నావని అమ్మ నాన్న చెప్తే నమ్మలేదు. నిన్ను చూస్తుంటే పండగ ముందే వచ్చేసినట్టుంది. పద.
ఇది నీ ఇల్లని తెలియక పొరపాటుకు వచ్చాను, మర్చిపో.
అలా అనకు బాబు, నాకు నువ్వు తప్ప ఇంకెవరున్నారు?
కానీ నువ్వు నాకు లేవు. మా అమ్మ చావు కారణంగానే నిన్ను ఎలా క్షమిస్తాననుకున్నావు?
మీ అమ్మ చావు కారణం మీ తాత కాదురా, మీ నాన్న. ఆ రోజు యాక్సిడెంట్ లో మీ అమ్మ చనిపోయినప్పుడు డ్రైవింగ్ సీట్ లో ఉన్నది మీ తాత కాదురా, మీ నాన్న.
జానకి, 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 జానకి.
అబద్ధం తెలియని వయసులో నువ్వు మీ నాన్నని ద్వేషిస్తావేమోనన్న భయంతో నేనే డ్రైవ్ చేశానని అబద్ధం చెప్పాడు రా.
నేనే బాబు.
ఆ నిజం నీకు తెలియనివద్దని మీ నాన్న దగ్గర మాట తీసుకున్నాడు.
వాడు మిమ్మల్ని ప్రేమించాలి, ద్వేషించకూడదు.
మీ అమ్మ నీకు అమ్మ కాకముందే వాడికి బిడ్డ. వస్తారని తెలిసి ఎదురు చూడటం ఆశ, రారని తెలిసి కూడా ఎదురు చూడటమేరా ప్రేమ. ఒక్కగానొక్క కూతుర్ని పోగొట్టుకుని ప్రతి క్షణం నిన్నే తలుచుకుంటూ నీకోసం ఎదురు చూస్తూ బతుకుతున్నాడు రా.
చెప్పండి నాన్న.
నా మనవడు వచ్చేసాడమ్మా, ఇదిగో మాట్లాడు. ఇన్నాళ్ళు ఈ ఇంట్లో ఎన్ని దీపాలు వెలిగించినా వెలుగుండేది కాదు. నువ్వు రావడంతో మళ్ళీ కళొచ్చింది. నిన్ను చూస్తుంటే నా అమ్ముల్ని చూస్తున్నట్టే ఉంది.
తాతగారు, మీ ఇద్దరు కలవాలని నేనే ప్లాన్ చేసి మీ మనవని ఇక్కడికి తీసుకొచ్చాను.
ఎవరు తల్లి నువ్వు?
నా పేరు చంద్రముఖి, మీ అమ్మలమ్మకి కోడల్ని. మా ఇద్దరికి ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది.
ఎప్పుడు, ఎలా?
తాతయ్య, అదంతా మీ మనవాడు డీటెయిల్ గా చెప్తాడు. ఫస్ట్ మాకు రూమ్ సెలెక్ట్ చేస్తే మేము ఫ్రెష్ అప్ అయి వస్తాం. Is anybody there?
రే కిష్టప్ప, అందరినీ తీసుకెళ్లి గదులు చూపించు.
కిష్టప్ప, రూమ్ లో ఏసీ అంతా ఉందిగా?
జస్ట్ ఫోన్ కాల్ చేస్తే నా కోసం ఇంత దూరం వచ్చావు, ఎన్ని రిస్క్లు తీసుకున్నావు, చివరికి నీకు ఇష్టం లేకపోయినా బలవంతంగా ఎంగేజ్మెంట్ చేసుకున్నావు. ఇదంతా నా వల్లే. I'm really sorry Jai.
It's okay Meera, వెళ్దాం పద. కమ్.
నానా, ఎవరా అమ్మాయిలు? నిశ్చితార్థం జరగడం ఏంటి? అసలేమైంది?
తాతయ్య, మీరా యూరోప్ వచ్చింది.
I'm in love. Hey Siddharth.
నేను భయపడుతుంది నా గురించి కాదు, మా ఫ్యామిలీ గురించి.
నేను మీరాని ఎలాగైనా రామన్పేట తీసుకొస్తాను.
నువ్వు ప్రేమించిన అమ్మాయిని తను ఇష్టపడ్డ వాడికిచ్చి పెళ్లి చేయడం కోసం ప్రయత్నిస్తున్నావు. కానీ మీరా లేకుండా నువ్వు సంతోషంగా ఉండగలవా?
తాతయ్య, ఫస్ట్లో వారిపోయే దీపం కాదు, జ్వాల చివరి వరకు రగులుతూనే ఉంటుంది.
నీది మీ అమ్మలాగే మంచి మనసురా. మీరా ప్రేమని గెలిపించాలనే నీ ఆలోచనే నీ ప్రేమని గెలిపిస్తుంది.
హలో.
అన్నయ్య, నన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించావు, కానీ నా ప్రేమని అర్థం చేసుకోలేకపోయావు. జయ నన్ను లవ్ చేసి కూడా నా ప్రేమను గెలిపించడం కోసం యుద్ధం చేశాడు, ఎన్నో కష్టాలు పడ్డాడు. అలాంటి మనిషి ప్రేమ ఓడిపోకూడదు, గెలవాలి. అందుకే జయని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. నాకు అమ్మ నాన్న అన్నీ నువ్వే అన్నయ్య. అందుకే నీకు ఈ విషయం చెప్పాలని ఫోన్ చేశాను.
ప్రేమను ప్రేమతో గెలుచుకోవడం అంటే ఏంటో ఇప్పుడు నాకు అర్థమైంది. నేను నీ లైఫ్లోకి ముందొచ్చి ఉండొచ్చు, కానీ చేయలే ఎప్పుడు నీ కోసం ముందుకు రాలేదు. చేయి నీ ప్రేమను గెలిపించాలనుకున్నాడు, నువ్వు అతని ప్రేమను గెలిపించాలనుకున్నావు. Truly made for each other. నీతో కలిసి బతకలేకపోవచ్చు, కానీ నీలాంటి ఫ్రెండ్ ఉందని గర్వంతో బతికేస్తాను.
Thank you Siddhu, thank you so much. నన్ను అర్థం చేసుకున్నావు.
కమాన్, ఇంతకీ ఈ విషయం చైకి చెప్పావా?
లేదు, సంక్రాంతి పోటీలు అయిపోగానే చెప్తాను.
All the best.
Thanks.